అనుభవాలతో మరియు ఈ టమాటా ఛానల్ను లైక్ చేయండి. నా ఏ ఊరు ఇది?
ఇది పట్నం గ్రామము, రాచివారిపల్లి తాండనా.
పట్నం గ్రామం, రాజువారిపల్లి తండా, ఇక్కడ సత్యసాయి జిల్లా.
రాచివారిపల్లి తాండా, సత్యసాయి జిల్లా.
మీరు ఇక్కడ వ్యవసాయం చేస్తున్న ప్రదేశం?
వ్యవసాయం చేస్తున్న ప్రదేశమే రాచివారిపల్లి తాండా.
రాజువారిపల్లి తండా. ఎన్ని సంవత్సరాలుగా మీరు టమాటా పంటలు సాగు చేస్తున్నారు?
మొదటిసారినా.
మొదటిసారి. ఇంతకు ముందు ఏం పంటలు పెట్టినారు?
ఇంతకుముందు కలింగర, టమోటా, కలింగర, దోస,
కలిగిర, దోస, వేరుశనగ, పచ్చిమిర్చి.
వేరుశనగ, తర్వాత పచ్చిమిర్చి,
ఇక్కడ వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల నుండి అనుభవం ఉండదు?
బీర.
నా 15 సంవత్సరాలు.
నాకు 15 సంవత్సరాల నుంచి.
మామూలుగా మీరు చేసే ఇది వృత్తి?
వృత్తి వ్యవసాయమే.
వ్యవసాయమే. దాదాపు వచ్చేసి ఈ టమాటా పంటలో ఎన్ని కటింగ్లు పడింది నా ప్రస్తుతానికి?
టమోటా కటింగ్లు ఇప్పటికి 20, 21 దాకా అయినా.
ఇప్పటికి 20, 21 కటింగ్లు పడినది. కానీ ఇప్పుడు ఇంకా మీరు 24 గోల్డ్ వాడినారు కదా, ఏ విధంగా ఉంది నా?
24 గోల్డ్ పర్లేదు, చాలా బాగుందినా.
చాలా బాగుంది. మీరు అంటే యూస్ చేసి చేయకముందు ఏ విధంగా ఉండాలి, యూస్ చేసిన తర్వాత ఏ విధంగా ఉండాలి?
చేయకముందు అంత ఇగుర్లు వచ్చేవి కాదునా ఈ విధంగా.
ఈ విధంగా వచ్చేవి కదా?
వచ్చేవి, మరీ అంత ఎక్కువగా వచ్చేది కాదు.
ఓకే ఓకే.
చాలా ఎక్కువగా వచ్చేదినా.
అంటే ఇప్పుడు అంటే వర్షాలు పడినాయి కదా, ఫ్లవర్ డ్రాప్ కానీ పూత డ్రాప్ అవడం కానీ
ఇప్పుడు లేదనా, లేదు. ఇప్పుడు ఇంతకుముందు అంత బాగా పిండి పట్టుకునేది కాదు, ఇప్పుడు బాగా పిండి పట్టుకుంటుంది.
ఓకే, పిండి పట్టుకుంటున్నది.
పిండి పట్టుకుంటుంది.
ఏ విధంగా పట్టుకుంటున్నా?
అదే మనకు ఈ 24 గోల్డ్ వదిలిన తర్వాతనేనా.
24 గోల్డ్ ఎకరాకి వచ్చి ఎన్ని లీటర్లు అన్నారు?
ఎకరాకు వచ్చిన ఓ 3 లీటర్ల నుంచి 4 లీటర్లు వదిన.
3 లీటర్లు. స్ప్రేయింగ్?
స్ప్రేయింగ్ 1 లీటర్ అండి.
స్ప్రేయింగ్ 1 లీటర్ అన్నారు. ఎన్ని ఎకరాలు మొత్తం మీ తోట?
ఇన్ని 2 ఎకరాలనా ఇది.
2 ఎకరాలు. దాదాపు వచ్చేసి 20 కటింగ్లు పడింది ఇప్పుడు తోటకు.
20 కటింగ్లు పడిందా.
ఇది యూజ్ చేసి ఎన్ని రోజులు అయింది?
ఇది యూజ్ చేసి ఒక 3 రోజులు అవుతుందనా.
3 రోజులు. 3 రోజుల తర్వాత మీరు ఏం గమనించినారు? 3 రోజుల ముందర వచ్చి ఏం గమనించినారు? నా
3 రోజుల ముందు అంత కాంతివంతంగా లేదు, ఇప్పుడు బాగా కాంతివంతంగా ఉందినా.
కాంతివంతంగా లేదు. ఓకేనా. ఆ పక్కన నేతోట్లో వాడినారా ఏమన్నా?
నేత తోటలు కూడా వాడినాంనా.
నేతోట్లో కూడా వాడినారనమాట.
నేత తోటలు కూడా వాడినాము. అవి కూడా అంతే, బాగా చిగుర్లు ఒక్కసారిగా పైకి లేచినాయినా.
ఒక్కసారిగా పైకి లేచినాయంటారా?
పైకి లేచినాయి, ఒక 2-3 రోజుల్లో బాగా పైకి లేచినాయి.
ఓకేనా. అంటే ఇది వాడిన తర్వాత ఏమన్నా గెజ్జి రావడము, మచ్చ రావడం ఇది ఏమైనా ఉండదా?
లేదన్నా, పిండి పుట్టడమే బాగా పుడుతుంది.
బాగా పుడుతున్నది.
పిండి పుట్టడమే బాగా పుడుతుంది.
ఓకేనా. మార్కెటింగ్ ఎక్కడ చేస్తారా మామూలుగా టమాటాలు మీరు?
మామూలుగా వడ్డిపల్లి, ఎక్కువగా వడ్డిపల్లినా, కోలార్ కూడా ఒకసారి వేసాము.
వడ్డేపల్లి, వడ్డేపల్లి, కోలార్ కూడా ఒకసారి వేసినారు.
ఎప్పుడైనా తక్కువ బాక్సులు అయినప్పుడు కదిర్లో ఇచ్చేస్తామన్నా.
కదిర్లో ఇచ్చేస్తారు. మీకు ఇంకా ఎన్ని కోతలు ఎక్స్పెక్ట్ చేయించినా మీరు?
ఏమో ఒక 10 వరకు అనుకుంటున్నా నేను.
ఒక 10 కటింగ్ల వరకు ఇంకా కోయచ్చు.
10 వరకు వస్తే చాలు అనుకుంటున్నా.
ఇప్పటికి ఆల్రెడీ 20 అయిపోయినాయి, ఇంకా 10 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు
10 వరకు
10 ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఒక తోట అయితే 27 కటింగ్లు అయినాయి.
27 కటింగ్లు.
ఆల్రెడీ.
పాత తోట.
ఓకేనా.
ఇది ఇప్పుడు ఉండే తోట వచ్చి ఉంది ఉంది ఇది.
ఇప్పుడు ఉందా తోట? ఇప్పుడు ఆల్రెడీ దానికి 24 గోల్డ్ వాడినారా?
దానికి కూడా వాడినా, అది కూడా బాగానే వస్తుంది.
ఏమంటే ఇంకా ఎన్ని కటింగ్లు తీయొచ్చు మనం దీనిలో, ఇంకా పెడితే డబ్బులు వస్తాయి రావా అని కొద్ది అనుమానం ఉంది నాకు.
ఓకే.
20 కటింగ్లు అయిన తర్వాత కూడా ఇంకా తోట బాగా వస్తుందా అని నాకు అనుమానంగా ఉంది.
ఓకేనా.
ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో మీరు 24 క్యారెట్ గోల్డ్ వాడిన తర్వాతేనా ఈ చిగుర్లన్నీ వచ్చిండేది?
24 గోల్డ్ వాడిన తర్వాత ఇంతకుముందు ఇగుర్లు వచ్చాయి, కానీ 24 గోల్డ్ వాడిన తర్వాత ఎక్కువ వచ్చాయి.
అవునండి.
అంటే బోదులు కూడా కలిసిపోయేంత విధంగా వచ్చాయి.
అన్న, నాకు ఒక చిన్న డౌట్ నా. మామూలుగా మీతో పాటు ప్లాంటేషన్ చేసి మీతో పాటు పంటలు పెట్టింటారు కదా, మీ కొలీగ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ తోటలు ఏ విధంగా ఉన్నాయన్నా?
లేదు నా, వాళ్ళు 4-5 కటింగ్లు వెళ్ళిపోయినాయి.
4-5 కటింగ్లకే?
అంటే ఒక 6-7 కటింగ్లు అంతే.
కారణం?
వాళ్ళు సరిగ్గా చూసుకోరునా.
వాళ్ళు సరిగ్గా చూసుకోరు.
చూసుకోరు. వాతావరణం కూడా.
వాతావరణం కూడా.
వాతావరణం కూడా.
సో బట్ మీకు అంతా వాతావరణం ఒకటే కదా?
ఆ?
అంతా వాతావరణం అంతా ఒకటే కదా అందరికీ?
అంటే మన యాజమాన్య పద్ధతులు కొద్దిగా బాగా పాటిస్తాం మనం.
అంటే మీరు స్ప్రేయింగ్లు మంచిగా చేసుకోవడము, డ్రిప్పర్లు బాగా మంచిగా వదలడము, సో ఈ విధంగా చేస్తున్నారు అనమాట.
స్ప్రేయింగ్లు మంచివి అవన్నీ వాడుకుంటాం.
నాకు తెలిసిన సమాచారం ప్రకారము నేను ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను. ఇక్కడ ఈ తోట 20 కటింగ్ల తర్వాత తోట ఈ విధంగా ఉందంటున్నా, కారణం ఏమంటారు మీరు?
అంటే ఎప్పుడు ఇది 24 గోల్డ్ వాడక ముందా?
వాడకముందు ఏ విధంగా ఉంది, వాడిన తర్వాత ఏ విధంగా ఉంది?
వాడక ముందు ఒక రకంగా ఉంది నా.
ఓకేనా.
వాడిన తర్వాత ఫుల్ గ్రోత్ వచ్చేసింది. అంటే ఫుల్
ఫుల్ గ్రోత్.
ఫుల్ గ్రోత్ వస్తూ పాటు ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ మొత్తం వచ్చి.
ఫ్లవర్ కూడా వస్తుంది నా. ఫ్లవర్ అయ్యచ్చు. అదే ఇలా ఇక్కడ చూడండి, పిండి కూడా చూడండి ఎంత బాగా క్లారిటీ వస్తుందో చూడన్నా. పిండి ఇలాగే సెట్ అయిపోతుంది నా. ఇదో ఇక్కడ చూడు చూడన్నా, చూడు ఇది ఇక్కడ కూడా చూడన్నా. మామూలుగా ఇంత లేదు నా అప్పుడు పిండి చూడండి.
పిండి ఇంత లేదా? సంతోషం అన్నా.
ఇంతకుముందు అలా కాసేది కాదు. చూడు మీరే చూడండి. నా పరిశోధనలో 24 గోల్డ్ వాడిన తర్వాతే ఇలా జరుగుతోంది నా బలమైన విశ్వాసం.
ఓకే. బలమైన విశ్వాసం. నా ఎవరన్నా రైతులు రావచ్చు తాకి చూసేదానికి? అంటే మీ తోట మీ చుట్టుపక్కల రైతులు కానీ?
రావచ్చునా? వస్తారు నా. ఇక్కడ ఉండే రైతులందరూ కూడా నా దగ్గర సలహాలు తీసుకునే పోతారు నా.
ఓకే. సలహాలు తీసుకుంటారు.
సలహాలు. ఇప్పుడు 24 గోల్డ్ గురించి చెప్పిన తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు నాకు చెప్పండి, నేను కూడా వస్తామని మాట కూడా చెప్పినారు నా.
ఓకే. నేను వచ్చినప్పుడు ఇక్కడ?
ఇక్కడ వచ్చినప్పుడు ఆయన వస్తే అన్నా నాకు చెప్పండి, మేము కూడా వస్తాం ఇక్కడ అని చెప్పినారు.
ఓకే, సంతోషం అన్న. Thank you నా. లేవు నా తోటలో మా పక్కన మొత్తం అంతా కూడా కాలిపోయినాయినా వర్షాలకు, ఈ గ్రోత్ లేకపోవడము.
చూడన్నా ఇక్కడ చూడు.
మీరు చూడండి, రైతన్న 24 గోల్డ్ వాడినారు. సో చిగురు అనేది ఈ విధంగా ఉందన్నమాట. Thank you నా రైతులందరికీ. సెల్వరాజా M6K వనకం హర్యానా. కోయంబత్తూర్ ఏం రేట్ నా టమాటాలు?
దానికి
Mahesh 24 gold super, thank you bro.
రెండు చెప్పాలి, ఏది ఉంటే అది చెప్పాలి.
Thank you నా సీనన్న.